ఈ యాజకులకు యాజకులతో అంటున్నాడు, ఇదిగో మీరు యెహోవా మందసాన్ని ఎత్తుకొని, యెహోవా మందసాన్ని మోసుకొని మీరు ఇశ్రాయేలు ప్రజల కంటే ముందుగా మీరు వెళ్ళవలెను. ఆ తర్వాత వారు మరి ఈ మందస్సు వెనకటి భాగంలో వస్తారని మరి యాజకులు ఆజ్ఞాపించిన యెహోషువ. అలాగే చూసినట్లయితే దైవజనుడైనటువంటి యెహోషువ చెప్తున్నాడు, ఇదిగో మీరు వెల్లుడి, మీరు వెల్లుడి, మీరు సాగి వెల్లుడి, మీరు కనానులోకి వెళ్ళవలసి ఉన్నది కనుక మీరు సాగి వెల్లుడి. ఇదిగో కనాను దేశంలోనికి మీరు వెళ్ళవలసి ఉన్నది కనుక ఈ మందసాన్ని మోసుకొని వెల్లుడని మరి మొదటిగా లేవీలతో చెప్తున్నాడు. ఆ తర్వాత మీరు వెలుచూ ఉండగా ఆ తర్వాత దేవుని ప్రజలైనటువంటి వారందరూ కూడా మందస వెనక భాగంలో వారందరూ కూడా వస్తూ ఉంటారని యాజకులు లేవీలతో చెప్తున్నాడు. దేవునికి స్తోత్రము కలుగుగాక. హల్లెలూయా. అదే విధంగా మరి యాజకులు మరి లేవీలందరూ కూడా కలిసి దేవుని మందసాన్ని మోసుకొని వెళుచుండగా వెనక భాగంలో ప్రజలందరూ కూడా మరి మందస వెనకాల నడుచుకుని వస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగుగాక. రేపు మీ మధ్య దేవుడు అద్భుత కార్యములు చేయబోతున్నాడు. దేవుడు మీ పట్ల అద్భుత కార్యములు మీ మధ్యలో ఆశ్చర్య కార్యములు చేయబోతున్నాడు కనుక మిమ్మల్ని మీరు సిద్ధపరచుకునండి, మిమ్మల్ని మీరు బలపరుచుకోండి. మరి వారందరితో కూడా దేవుడు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. యెహోషువ దేవునితో మాట్లాడుతూ దేవుని స్తోత్రములు కలుగుగాక. నా ప్రజలకు ఆజ్ఞాపించుము, నా ప్రజలతో చెప్పు, ఇదిగో రేపు మీ మధ్య మీ దేవుడైనటువంటి యెహోవా మరి అద్భుత కార్యములు మహత్కార్యములు సూచక క్రియలు జరిపించబోతుండే గనక నీవు వెళ్ళి యాజకులతో లేవీలతో ఈ మాట చెప్పు యెహోషువనని యెహోషువతో చెప్పి, అలాగనే యెహోషువ యాజకుల యొద్దకు వచ్చి ఈ మందసాన్ని, యెహోవా మందసాన్ని మీరు మోసుకొని వెళ్ళుడి. అలాగనే మీరు వెలుచు ఉండగా అంతేకాకుండా వెనకటి భాగంలో దేవుని ప్రజలందరూ కూడా నడుచుకొని వస్తున్న వచ్చిన వస్తూ ఉంటారని వారందరితో కూడా మరి అలాగనే ప్రజలకు ఆజ్ఞాపించిన దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. మీరు వెలుచుండగా వెలుచు ఉండగా మీ మధ్య దేవుడు అద్భుత కార్యములు జరిపించబోతున్నాడు. మీ మధ్య దేవుడు ఆశ్చర్య కార్యములు జరిపించబోతున్నాడండి. వారందరితో కూడా మరి యెహోషువ చెప్పినట్లు మనం ఇక్కడ చూస్తున్నాము. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు చెల్లిన గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రములు కలుగుగాక. అలానే కింది వచనం చూద్దామండి. కింది వచ్చిన పదకొండవ వచనం చూడండి, ఏడో వచనం ఒకసారి చూద్దామా?
అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, మోషేకు తోడైయుండినట్లు నీకు తోడైయుందునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను.
ఆ ఆ ఆ ఆ ఆ దేవునికి స్తోత్రములు కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగుగాక. ఇక్కడ యెహోవా యెహోషువ.